Hi hi friends, good morning. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. లైవ్ కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం అర్జున్ భీమా.
ఫ్రెండ్స్. కొంచెం వీడియో కూడా తీసుకుంటున్నాను. లైవ్ కామెంట్లు పెట్టి నేను చూడలేకపోతున్నాను, కొంచెం అర్థం చేసుకోండి
రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉండాలి. జయసింహ, విక్రమ్ సింహ. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రగతి రిసార్ట్స్. ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు.
ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ మేకా రామకృష్ణ గారు, మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు.
డ్రా లిస్టు కమ్యూనిటీ పోస్ట్లో ఉందండి, దయచేసి కొంచెం చూడండి.
మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మనకు ఈ బండను బహుకరించిన వారు గుమ్మడి భాస్కరరావు గారు. ప్రదర్శన నిర్వహించుకోవటానికి బండను బహుకరించారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అదే గీత అవతలే ఉందిరా, గీత అవతలే ఉంది. కొద్దిగా ఇదిగో ఇటు వచ్చినప్పుడు ఆవిడతో జరుగు, నేను ఇటు జరుగుతా.
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరే ఇటు వచ్చినప్పుడు నువ్వు అటు జరుగు, ఇటు వచ్చినప్పుడు నేను ఇటు జరుగుతా.
గుమ్మడి భాస్కరరావు గారు ఈ బండను బహుకరించారు. రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గత సంవత్సరం పాతకోటలో దీని రికార్డు నాలుగు వేల అడుగులు. వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, వేటపాలెం కంబైన్ జత. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, అర్జున్ పూమా జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. జత ప్రదర్శన తదుపరి.
చింత్రాల రమణ గారిని, ఉన్న నరసింహారావు గారిని వేదిక దగ్గరకు రావాల్సిందిగా, త్వరగా వేదిక దగ్గరకు రావాలండి. బుచ్చిబాబు గారిని కలవాలి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, యాగంటి రామారావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మేకా ప్రతీక్ గారు, సన్నపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. జయసింహ, విక్రమ్ సింహ మీ జత బయలుదేరి రావాలండి. మేకా ప్రతీక్ గారు, సన్నపు రామకృష్ణ గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రగతి రిసార్ట్స్. పది నిమిషములో ఉన్నది, పది నిమిషములో ఉన్నది. ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మేకా ప్రతీక్ గారు, సన్నపు రామకృష్ణ గారు.
భవనారి కృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. గ్రౌండ్ లోకి రావాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భవనారి కృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా రైతు సంఘం గురజాల వారు నిర్వహిస్తున్నటువంటి పోటీలకు ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి జగదీష్ గారు, డిఎస్పీ గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము నిర్వహణ కమిటీ తరఫున. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్ ప్రగతి రిసార్ట్స్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ అర్జున్ భీమా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ బండ రికార్డు పోయిన సంవత్సరం వీరసింహ ప్లస్ నంది గిత్తలండి.
మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ అర్జున్ భీమా జత ప్రదర్శనిస్తున్నాయి.
మనం వచ్చి అనాలి అవుతుంది.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాలేదండి మురళీకృష్ణ గారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం కాలేదు.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు హైదరాబాద్, మేకా రామకృష్ణ గారు సన్నాపు హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి.
హాయ్ మిత్రమా.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత బయలుదేరి రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ రిసార్ట్స్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ మూడు నిమిషములో ఉన్నది. మూడు నిమిషములో ఉన్నది.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండు నిమిషములో ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. భవనాది కృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. భవనాది కృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై అడుగులు. రెండు వేల ఏడు వందల యాభై అడుగులు.
సీను.